Hi friends, rebel star Prabhas back to back హిట్లతో మంచి జోరు మీద ఉన్నారనమాట. Salaar, Kalki two eight nine eight A D చిత్రాలతో. Kalki two eight nine eight A D చిత్రం పదకొండు వందల కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్తో నాలుగవ స్థానంలో నిలిచింది ఇండియాలోని. అంటే ఇండియా పరంగా కలెక్షన్ చూస్తే అద్భుతమైన కలెక్షన్ రాబట్టిందని చెప్పాలి. అయితే వంద రూపాయల టికెట్ యొక్క ఆఫర్ ఈ రోజుతో ఆఖరు రోజు అన్నమాట. రెండవ తేదీతో ప్రారంభించిన వంద రూపాయల టికెట్ ఆఫర్ తొమ్మిదవ తేదీతో కంప్లీట్ అయితే అయిపోతుంది అనమాట. అయితే ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి నలభై నాలుగో రోజు, నలభై నాలుగో రోజు వచ్చి ఎనభై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. నలభై కోట్ల వరకు షేర్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. వర్కింగ్ డేస్ కాబట్టి కలెక్షన్ కూడా తగ్గిందని చెప్పాలి. వీకెండ్ లో మంచి కలెక్షన్ అయితే రాబడుతుంది. టోటల్ గా నలభై నాలుగో రోజు గాను పదకొండు వందల యాభై మూడు కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి చూద్దాం లాంగ్ రన్ లో ఈ చిత్రం ఇంకా ఎంతవరకు కలెక్షన్స్ వసూలు చేస్తుందనేది. Prabhas అద్భుతమైన రికార్డ్ని అయితే నెలకొల్పారు Kalki two eight nine eight A D మూవీతో. Nag Ashwin తనదైన క్రియేటివిటీతో ఆడియన్స్ అయితే చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.